Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఆమ్లెట్ అయితే చేసుకుందాము. ఆమ్లెట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. 4 కోడిగుడ్లు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మీడియం సైజు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చేయ విధానం చూస్తున్నాను. ఇప్పుడు కోడిగుడ్లను ఇందులో కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కొట్టి పోసుకుందాం. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంత కారం వేసుకోవాలి. మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే ఇది కారము. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారపొడి ఆప్షనల్. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఎల్లో అండ్ వైట్ కలిసేలా ఆగండి ఒక్క నిమిషం. కొంచెం అంత ధనియాల పౌడర్, అలాగే కొంచెం అంత మసాలా, గరం మసాలా అయినా వేసుకోవచ్చు, చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. చికెన్ మసాలా వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాం అవన్నీ. వైట్ అండ్ ఎల్లో ఎగ్ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఇట్లా బాగా డిప్ చేసుకోవాలన్నట్టు. ఇలా చేసుకుంటే మనకు ఆమ్లెట్ అనేది మంచిగా ఫ్లఫీగా వస్తుంది. ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకుందాము. కలిసిందండి, ఉప్పు కారం అన్నీ మంచిగా కలిసినాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక కొంచెం అంత నూనె పోసుకోవాలి. ఇలా ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి అన్నట్టు. ఇప్పుడు ఎగ్ మిశ్రమాన్ని దాంట్లో కలుపుకొని పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నట్టు. కలుపుకొని ఇలా ఒక గంటెతోటి అయితే పోసుకుంటున్నా.
ఇలా పోసుకొని ఇలా వెడల్పు అనుకోవాలి. ఇట్లాంటి ప్యాన్ తీసుకున్నామనుకో మనకు ఆమ్లెట్ కూడా మంచిగా రౌండ్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫ్లఫీగా రావడానికి స్టవ్ని మీడియం ఫ్లేమ్కి పెట్టుకొని, పెద్దగా కాదు ఇటు చిన్నగా కాకుండా మీడియం ఫ్లేమ్కి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని రెండో వైపు తిప్పేసుకోవాలి. కొంచెం చినగకుండా జాగ్రత్తగా ఇలా అనుకోవాలి. ఇలా తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.